లీకేజీలపై విచారణ సిట్టింగ్ జడ్జితో జరిపించాలంటూ హైకోర్టులో అఫిడవిట్ వేస్తాం. కొత్త టీఎస్పీఎస్సీతో ఉద్యోగ నియామకాలు. టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజీ వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని, దీనిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలన్నది తమ ప్రభుత్వ వైఖరి అని, ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామన్నారు. ఇప్పటికే టీఎస్పీఎస్సీ అవకతవకలు, ఉద్యోగ నియామకాల పరీక్షా పేపర్ల లీకేజీపై హైకోర్టులో కేసు నడుస్తుంది. గత ప్రభుత్వం ఈ కేసు విచారణ సందర్భంగా వాదిస్తూ దీనిపై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ ఏర్పాటు చేశామని, పలువురిని అరెస్టు కూడా చేశామని పేర్కొంది. ఆ కేసు ఇంకా విచారణలోనే ఉంది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దీనిపై మళ్లీ ప్రభుత్వ వైఖరిని చెప్పేందుకు అవకాశం ఉంది. ఇలా అఫిడవిట్ వేసే సందర్భంగా హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెండో రోజు నో అపాయింట్మెంట్. TSPSC సభ్యులను కలవని గవర్నర్, రాజీనామాలపై కొనసాగుతున్న సస్పెన్స్.